మీరే గొడవ పడ్డారు. ఆల్మోస్ట్ 2 నెలలు ఇక్కడ పోలీస్ పికెట్ కూడా నడిచింది.
ఇప్పుడు
సో అలాంటి గొడవలు ఏం జరగకోకున్నట్టుగా ప్రశాంత వాతావరణంలో మీరు ఈసారి ఎలక్షన్స్ని కంప్లీట్ చేసుకోవాలి. పోలీసులు లేకోకుండానే మేము మా నుండి వాళ్ళ సమక్షంలోనే ఎలక్షన్ జరగాలి. ఇప్పుడు కలెక్టర్ ఒక ఎస్పీ వచ్చినారంటే ఏమని అర్థం? ఏదో ప్రాబ్లం ఉందనే కదా.
మరి ఏమంటే ఇంతకుముందు
తీసుకొని చేస్తారా
అలాంటి గొడవలు ఏం జరగకోకున్నట్టుగా చూసుకోవాలి.
వాటి గొడవ పడలే కదా. ఎప్పుడు కానీ ఎస్సీ వాళ్ళు మరి సార్, ఈ గుర్తులో ఎస్సీ, ఇది ఈ గుర్తులో బీసీ, మా వాళ్ళు మామ కలిసి మలిసి చాలా సంబరంగా ఒక కుటుంబం మాదిరిగా ఉండేవాళ్ళే.
వీళ్ళంతా బాగుండ్రి ముసలోళ్ళు చెడదెంగరు.
కానీ అది ఏం చిన్న గొడవ మాదిరిగా అది అట్లే తెలుసుకోవాలి.
అది సో ఎలక్షన్స్ మాత్రం ప్రశాంతంగా జరిగేటట్లు చూసుకోండి.
సరే మేడం.
ఆ గొడవ ఏదైతే చిన్నది చెప్తున్నారో అది ఎలక్షన్ లోకి రాకూడదు.
అవును సార్.
ఇంతకుముందు ఎలక్షన్ లో ఎప్పుడు గొడవ పడలేదంటే సరిపోదు.
అవును మేడం.
ఏ గొడవ కూడా ఎలక్షన్ లో రాకూడదు. మిగిలిన రోజులంతా వేరు.
రాకూడదు.
ఎలక్షన్ అంటే మన భవిష్యత్తు నిర్ణయించేది కదా.
అవును మేడం.
ఆ రోజు ఒకరినొకరు ఆపుకోవడము, ఒకరి హక్కుకి ఇంకొకరు ఆపడము అనేది ఏ కారణమైనా, ఇంతకు ముందున్న గొడవల కారణం కూడా ఆ రోజు గుర్తొచ్చి గొడవలు పడతాము, అది మాకు అవకాశంగా దొరికింది కాబట్టి వేరే వాళ్ళని ఆపు చేస్తాము లాంటివి మనం అనుకోకూడదు. అట్లా అనుకునే అవకాశం ఉంది కాబట్టి మేమిద్దరం రావాల్సి వచ్చింది.
అవును మేడం.
అసలు రాకూడదు, రావాల్సిన అవసరం మనం ఎవరం కల్పించుకోకూడదు.
రాకూడదు, రాకూడదు.
ఎలక్షన్లో అసలు రాకూడదు. సో మీరందరూ ఎవరైనా ఒకడు పొరపాటున ఎవడైనా బుద్ధి లేనోడు గొడవ చేద్దాం అనుకున్నా కానీ మనం ఆపే పరిస్థితుల్లో ఉండాలి తప్ప ఇంకా రెచ్చగొట్టే పరిస్థితుల్లో ఉండకూడదు.
ఈ ఎలక్షన్ అంటే ఇక్కడ అవు
మేము అందరికీ ఊరందరికీ చెప్పడం కోసమే, ఆ విషయం చెప్పడం కోసమే వచ్చినాం. ఎలక్షన్లో ఎవడికి ఇష్టం వచ్చింది, ఎవరి మనసుకు నచ్చిన మనిషికి వాళ్ళు వేసుకుంటారు.
అవును,
ఇంకోడెవడో వచ్చి వాడి స్వార్థం కోసము ఆపు చేస్తాము అంటే మనం చూస్తూ ఉండడము ఉండము, మీరెవరు కూడా చూస్తూ ఉండకూడదు.
ఉండు ఉండు.
అందరూ ప్రశాంతంగా స్వేచ్ఛగా ఓటేసుకోవాలా. ఏ పాత గొడవలు పాత కక్షలు తీర్చుకోవడానికి ఆ రోజు ఏమన్నా చేస్తే చెప్పినట్టు ఫుల్ ఫోర్స్ ఉండేది దేనికి, అది ఆపు చేయడానికే అనుకోవాలా.
అదే అదే
అనుకుంటారు కదా.
అనుకుంటాం మేడం.
పోలీసు వాళ్ళు కూడా ఉంటారు ఎవరికి రక్షణగా, మీకు ధైర్యం కల్పించడం కోసం పోలీసు వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారు మేడం.
ఆ ధైర్యాన్ని ఉపయోగించుకొని అందరూ ఓటేసుకోవాలి. ఉంటారు కదా, అందరూ వేస్తారు కదా.
అందరూ ఉంటారు మేడం.